హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి వడ్డాది నుంచి దొండా గిరిబాబు గారు, టీడీపీ సీనియర్ నాయకుడు, పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని వృద్ధాశ్రమంలో వృద్ధులకు, దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
V S R సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో వడ్డాది నుంచి దొండా గిరిబాబు గారు, టీడీపీ సీనియర్ నాయకుడు, పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలిచ్చి, ఐశ్వర్యాభివృద్ధినిచ్చి, రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. గిరిబాబు గారు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. గిరిబాబు గారు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. గిరిబాబు గారు హ్యాపీ బర్త్డే. దొండా గిరిబాబు గారు హ్యాపీ బర్త్డే.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.